Welcome to D T V news. అందరికీ నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వకంగా ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ పండుగ సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని, మీ జీవితాల్లో మరింత వెలుగులు నిండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, మా మిత్రులకి, అక్కా చెల్లెలకి, మా అన్నలకి, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా మా తరపున, మా ప్రభుత్వం తరపున హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. మీ దుద్దిల్ల శ్రీధర్ బాబు.
అందరికీ నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజానికానికి హృదయపూర్వకంగా ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పండుగ సందర్భంలో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని, మీ జీవితాల్లో మరింత వెలుగు నిండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, మా మిత్రులకి, మా అక్కలకి, చెల్లెళ్ళకి, మా అన్నలకి, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా మా తరఫున, మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.